ఏం చిన్న మాట్లాడి మర్చిపోయా హడావిడిలో, ఇంకేం లే. చిన్న.
ఆహా.
రైస్ బాగుంది.
ఉమ్?
భోజనం 5 రూపాయలకి ఇంత మాత్రం బాగానే ఉందా?
ఏమనిపిస్తుంది మీకు? ఇక అన్న క్యాంటీన్ గత 5 సంవత్సరాలు కూడా లేదు, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశారు, ఏమనిపిస్తుంది?
ఏ 5 రూపాయలకి చాలా మంది పేదవాళ్ళు అసలుకి ఆకలితో ఆడాడ కరుణాపేట గేట్ కాడ ఎవరైనా ఇస్తారా ఫ్రీగా అని చెప్పి చాలా మంది వెయిటింగ్ చేస్తున్నారు. నేనేంటంటే మళ్ళీ పెట్టారు కొత్తగా
ఏం పని చేస్తారు?
మేము మోటార్ మైనింగ్ 5 రూపాయలకి ఎంత మాత్రం మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాం అని చెప్పి చూద్దామని వచ్చాము.
ఆ.
బాగుంది. 5 రూపాయలు సరిపోద్ది. ఇంకా అంటే బాగా తినేవాళ్ళకైతే ఇంకో టోకెన్ కూడా ఇస్తున్నారు. అయితే ఇట్లానే లిమిట్ ఏం లే, ఇంకో టోకెన్ తీసుకోవచ్చు, ఇంకోసారి కానీ తెచ్చుకొని తినొచ్చు.
ఏం చెప్తారు బాబు గారికి?
ఏం నేను చెప్తాను బాబు గారికి, అంత మాత్రం కడుపు నిండుగా పెడుతున్నారు. 5,000 ఇంకో 5 ఏళ్ళు అట్లాగే ఏదైనా ఉండాలని మేము అనుకుంటున్నాం.
నా కాలేజీ అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి 5 రూపాయలకి తృప్తిగా భోజనం చేస్తాం, బాగానే ఉంటుంది.
ఆ.
ఇబ్బంది లేదు.
ఏమనిపిస్తుంది నీకు?
ఏంటి సార్?
ఏమనిపిస్తుంది? 5 రూపాయలు భోజనం పెడుతున్నా ఏమనిపిస్తుంది?
5 రూపాయలకి అసలు నెల్లూరులో కొనాలంటే కూడా 120 అవుతుంది సార్. ఇక్కడికి వచ్చి 5 రూపాయలకి తింటే అదే బెస్ట్గా ఉందండి.
టీ కింద 12 రూపాయలు టీ.
బాగుంది.
నా?
అబ్దుల్
ఏం చేస్తారు మీరు?
ఆటో.
ఎలా ఉంది భోజనం?
బాగుంది.
ఏమనిపిస్తుంది మీకు? అంటే 5 రూపాయలు.
5 రూపాయల భోజనం బాగుంది.
ఆ.
కడుపు నిండా తింటున్నాం.
వారు కరెంటు పని చేస్తాను లేబర్.
ఆ.
ఇంతకుముందు 5 సంవత్సరాల ముందు చంద్రబాబు నాయుడు పెట్టినప్పుడు టిఫిన్ ఏదో కొద్దిగా ఏదో పనిలో లేనప్పుడు ఆపద ఉన్నప్పుడు టిఫిన్ వచ్చి చేస్తా ఉన్నాము. ఏదో మా భార్య బిడ్డలతో పోషించుకుంటా ఉన్నాము. జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది కూడా తీసేసి, జగన్ ప్రభుత్వం వచ్చినాక క్యాంటీన్ తీయకూడదు, పేరు మార్చిపోయారు. వైఎస్ క్యాంటీన్ అని పెట్టుకోండి, జగన్ క్యాంటీన్ అని పెట్టుకోండి, పూర్తిగా నిర్దేశం చేసి మాలాంటి పేదవాళ్ళకి, మాలాంటి పేద వర్కర్స్కి కడుపు కొట్టేలా ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఆగస్టు 16వ తేదీన ఆనం నారాయణ రెడ్డి గారు, పొంగుమూటి నారాయణ రెడ్డి గారు ఓపెన్ చేసి మా కొద్దిగా పేదల కడుపు నింపి మా కొద్దిగా సేవ చేస్తున్నారు సార్.
ఏం చెప్తారు ప్రభుత్వానికి?
ప్రభుత్వానికి ఏం సార్ కొత్త గురించి చెప్పుకుంటున్నాం సార్.
నెల్లూరు
అన్నా?
ఏడుకొండలు బయలుదేరి
ఆ, ఆ. ఏమనిపిస్తుంది మీకు 5 రూపాయలు భోజనం పెడుతున్నా?
సూపర్గా ఉందన్న. ఇలాగే పెట్టాలని ప్రతి ఒక్కరు కూడా తింటున్నారు. ఒక పేద ప్రజలే కాదు, కష్టపడే వాళ్ళే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఈ 5 రూపాయల భోజనం అనేది మంచి మంచి వాళ్ళే వచ్చి తింటున్నారు. అందరి కోసం పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పెట్టినందుకు ప్రభుత్వానికి చెప్పేదే ఉందన్న, ఈ ప్రభుత్వం రాబట్టే మళ్ళీ కూడా అన్నా క్యాంటీన్ ఓపెన్ అయింది.
ప్రభుత్వానికి ఏం చెప్తారు?
దానివల్ల ఎంతోమంది బాగుపడ్డారు, ఎంతోమంది తింటున్నారు. ఈరోజు నలుగురు అన్నం తింటున్నారు అని అంటే ఈ ప్రభుత్వం పుణ్యమే, రామారావు గారి పుణ్యం. ఆ పుణ్యం అనేది ఎల్లకాలం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.